కష్టపడే తత్వం, ప్రణాళికబద్ధంగా పనులు చేస్తే ఏ పనిలోనైనా విజయం సాధించవచ్చని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. బుధవారం వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నందు స్మార్ట్ టెక్స్ నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన మెగా జాబ్ మేళాకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఏర్పాటు చేసిన ఓరియంటేషన్ కార్యక్రమంలో కమిషనర్ పాల్గొన్నారు. అనంతరం కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ గుంటూరు నగర పాలక సంస్థ పరిధిలో కూడా మెగా జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నామన్నారు. బాగా చదువుకొని ఎటువంటి ఉద్యోగాలు లేకుండా యువత చాలా మంది ఉన్నారని, అటువంటి వారి కోసం ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ప్రస్తుతం ప్రభుత్వ సంస్థలలో కంటే ప్రైవేటు సంస్థలలో ఉద్యోగాలు ఎక్కువగా ఉంటున్నాయని, ప్రైవేటు ఉద్యోగాలు చేయాలంటే ప్రతి పనిలో నిష్ణాతులుగా ఉండాలన్నారు. ప్రైవేటు సంస్థలలో ఉద్యోగాలు రావాలంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలని, దానితో పాటు కష్టపడే తత్వం, ప్రణాళికబద్ధంగా పనులు చేయగలిగి ఉండాలన్నారు. అప్పుడు మాత్రమే ఎటువంటి పనిలోనైనా విజయం సాధించవచ్చన్నారు.
స్మార్ట్ టెక్స్ అనే ఒక కంపెనీ యొక్క సహకారం తీసుకొని మరి రాష్ట్ర ప్రభుత్వం, కొత్త రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పెద్ద ఎత్తున గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఒక జాబ్ మేళా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీనిలో భాగంగా గత త్రీ ఫోర్ డేస్ బ్యాక్నే ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. దీనిలో ఒక క్యూఆర్ కోడ్ ద్వారా ఆ కంపెనీ ఎవరైతే మనం ఇప్పుడు అప్రోచ్ అయ్యారో ఆ కంపెనీ ద్వారా క్యూఆర్ కోడ్ డిజైన్ చేసుకొని నిరుద్యోగ యువత అంతా కూడా ఈ క్యూఆర్ కోడ్లో వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ప్లస్ వాళ్ళకు ఉన్నటువంటి ఏ రంగంలో ఆసక్తి ఉందో ఆ రంగంకి సంబంధించి వాళ్ళ ఆప్షన్స్ తీసుకొని వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇక్కడ ఓరియంటేషన్ కార్యక్రమం పెడుతున్నాం, పెట్టారు వెంకటేశ్వర విజ్ఞాన మందిర్లో. దానికి వెయ్యి మంది ప్లస్ ఇంకొక ఎనిమిది వందల మంది కూడా ఇవాళ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇక్కడికి రావటం జరిగింది. వీళ్ళందరినీ కూడా త్వరలో మన ఎన్టీఆర్ స్టేడియంలో ఒక వర్క్ షాప్ పెట్టి జాబ్ మేళా కండక్ట్ చేద్దామనేది ప్లాన్ చేస్తున్నాము. దీనికి గౌరవ ప్రజాప్రతినిధులందరినీ కూడా పిలుస్తాము, కలెక్టర్ గారితో కూడా ఒకసారి డిస్కస్ చేస్తాము. అదే మాదిరిగా మీకు తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లనే గౌరవ డిప్యూటీ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ గారు, తర్వాత అన్ని విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు, వీరందరూ కూడా ఐటీకి ఇంపార్టెన్స్ ఇస్తూ మరి ఐటీని అందరూ ఉపయోగించుకుంటూ త్వరితగతిన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్న కాంక్షతోటి అడ్మినిస్ట్రేషన్ రన్ అవుతుంది. దీనిలో భాగంగా ఇటీవల వైజాగ్లో గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు శ్రీ నారా లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఒక మెగా జాబ్ మేళా కూడా కండక్ట్ చేశారు. సో అది అది చూసిన తర్వాత మనం గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ స్మార్ట్ టెక్స్ వాళ్ళు అదే టైంలో మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. వారితో డిస్కస్ చేసుకున్న తర్వాత ఫిఫ్టీ ప్లస్ కంపెనీస్ జాబ్ మేళాకి రావటం జరుగుతుంది. పదివేల జాబులు వరకు ఈ నిరుద్యోగ ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఆసక్తి ఉన్నటువంటి రంగాల్లో ఇచ్చేదానికి ఆ రోజు ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి నిరుద్యోగ యువత అందరినీ కోరేది ఏంటంటే, మీరు ఆ క్యూఆర్ కోడ్ మళ్ళీ మేము అన్ని గ్రూపుల్లో షేర్ చేస్తాం, పేపర్కి ఇస్తున్నాం, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో. దాన్ని ఉపయోగించుకొని ఈరోజు ఎవరైనా ఇక్కడ రాకపోయినా సరే మీరందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. అవసరమైతే మళ్ళీ జాబ్ మేళా లోపు అవసరమైతే మీ అందరూ కూడా ఇంకొకసారి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేసి మీకు చక్కటి ఎలాంటి ఫియర్ లేకుండా ఇంటర్వ్యూస్ రోజు, తర్వాత వాళ్ళు అడిగే ఆన్సర్స్ తడబాటు లేకుండా చెప్పేదాన్ని కూడా.
కరెక్ట్గా లేకపోతే రిజల్ట్ ఇలా ఉంటుంది, అవునా కాదా? ఓకే, ఇప్పుడు నేను మీకు ఒక స్టోరీ చెప్తాను. Oh thank you so much. ఇప్పుడు ఒక స్టోరీ. మనకి థర్డ్ వరల్డ్ వార్ జరిగింది తెలుసుగా. థర్డ్ వరల్డ్ వార్లో ఏమైందంటే ఆ కమాండర్ ఉంటారు కదా, యా జరగలేదా? Oh wow, okay, second world war అనుకుందాం. అసలు సెకండ్ వరల్డ్ వార్ ఎలా జరిగిద్ది? సోల్జర్స్ అందరు రెడీగా ఉంటారు, స్టార్ట్ are stop చెప్పేవాళ్ళు కమాండర్స్ ఉంటారు, అవునా? ఏమైందంటే ఒక కమాండర్ ఏం చేశాడంటే, just yeah thank you so much. So commanders ఉంటారు కదా.